ఈ సర్జరీ అనగానే నాకైతే గుండెలో దడ పుడుతుంది ఒకటేసారి. అంత భయం భయం అయోమయం అవుతుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది నాకే ఎందుకు దేవుడు ఇలా చేయాలి అని చెప్పి. Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఏంటక్క ఎక్కడికి వచ్చావు, ఎవరు వీళ్ళు అని అంటారేమో. సో తను మా అల్లుడు, మా చిన్నన్నయ్య కొడుకు అనమాట. అయితే నేను హన్మకొండకు వచ్చాను. అసలు విషయం ఏంటంటే నేను హాస్పిటల్కి వచ్చాను. ముందు వీడియోలో చూసే ఉంటారు, అంటే ఓ మేబీ ఒక one week ten days back హాస్పిటల్కి వచ్చాను. అంటే నాకు కిడ్నీ సమస్య ఉందన్నమాట. అంటే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, అటు రెండు ఇటు రెండు. అందరూ డబ్బులు వెనకకేసుకుంటే నేను మాత్రం రాళ్ళు వెనకకేసుకున్నా, అట్లుంటుంది అనమాట మనతో. అయితే రీసెంట్గా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ స్టోన్ కన్ఫామ్గా సర్జరీ చేయాలి, స్టోన్ అంటే దాని సైజు ఎక్కువగా ఉందని చెప్పేసి డాక్టర్స్ అన్నారనమాట. మనీతో చేయించుకోవచ్చు, లేదు అని అంటే ఆరోగ్యశ్రీ కార్డ్తో కూడా ఫ్రీగా చేస్తారని చెప్పేసి అన్నారు. మరి నాకు మనీతో చేస్తారా లేదంటే ఆరోగ్యశ్రీతో కార్డ్తో చేస్తారా అనేది కొంచెం కన్ఫ్యూజ్లో ఉండే అనమాట. అయినా కూడా మనీతోనే కదా. సో యాక్చువల్గా మా దగ్గర మనీ లేదు, అందుకోసం ఎన్ని రోజులు మేము కిడ్నీ సమస్య ఉన్నా కూడా ఎంత పెయిన్ ఉన్నా భరించుకుంటూ వచ్చాను. అయితే ఎట్లాగైనా సరే ఈసారి చేసుకోవాలని చెప్పేసి పట్టుబట్టినాం, అందుకోసమే హాస్పిటల్కి వచ్చినాం. కాకపోతే ఆరోగ్యశ్రీ కార్డుతో నాకు చాలా హాస్పిటల్ తిరిగినాం కానీ చేయమని చెప్పిళ్ళు. అండ్ ఫైనల్గా ఒక హాస్పిటల్ అయితే ముత్యా కిడ్నీ సెంటర్ అని వర హన్మకొండలో, సో తను వాళ్ళు చేస్తామని చెప్పిళ్ళు. అందుకే ఈరోజు హాస్పిటల్కి వచ్చినాం. బట్ కాకపోతే సండే రోజు వాళ్ళు చేయరట, మండే రోజు రమ్మని చెప్పారనమాట. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాలి. యాక్చువల్గా పిల్లలకైతే స్కూల్ లేదు, అంటే సాటర్డే రోజు వినాయక చవితి, సండే రోజు ఎట్లాగో సండే కదా, అందుకోసమే ఈ టూ డేస్ మనకి కలిసి వస్తుంది కావచ్చు అని చెప్పేసి సండే రోజు అయితే ఇక్కడికి వచ్చినాం హాస్పిటల్కి. బట్ సార్ ఏమో సండే రోజు సర్జరీ చేయరట, మండే రోజు టెన్ లెవెన్ మార్నింగ్ ఆ టైంలో రమ్మని చెప్పిండు. సో మళ్ళీ ఆ మార్నింగ్ అంత టైంలో పిల్లల్ని ఇద్దరిని వేసుకోవడం రావడం కష్టం, మళ్ళీ పెద్దోని స్కూల్కి పంపిస్తే ఇంకా అవన్నీ చూసుకోవడం ఇబ్బంది, ఇంకా మేము హాస్పిటల్లో ఉంటాం కదా అని చెప్పి పిల్లలు ఇద్దరిని తీసుకొని ఇక్కడికైతే వచ్చేసిన. ఇక్కడ మా పెద్దోన్నైతే మా చిన్ననే వాళ్ళ రూమ్లో ఉంచి, అంటే మా వదిన చూసుకుంటుంది అనమాట. చిన్నోని తీసుకొని మేమైతే హాస్పిటల్కి వెళ్ళాలి. మా పెద్దోనే కూడా బబులుని పంపించరా, పిల్లల్ని ఇద్దరిని చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, హాస్పిటల్లో ఉంటావు కదా నేను చూసుకుంటా అని రమ్మని చెప్పింది. అయితే మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుందన్నమాట. సో తనకు కూడా ఇద్దరు పిల్లలు. ఇంకా మా చిన్నల్లుడు అయితే చాలా చే అంటే ఇబ్బంది పెడతాడు మా వదినని. ఇంకా తను కూడా యూట్యూబరే, రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. సో ఇంకా యూట్యూబ్ ఇద్దరిని పిల్లల్ని చూసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే నేను ఆలోచించిన ఇంకా ముగ్గురు పిల్లల్ని ఇంకా ఇబ్బ హ్యాండిల్ చేయడం కష్టం కదా. అఫ్కోర్స్ నేను కూడా ఇద్దరు పిల్లల తల్లిని, ఎందుకంటే నేను కూడా నెగులుతూ వస్తున్నాను కదా, సో తను ఇబ్బంది పడుతుంది. అండ్ ఇంకా నేను ఇక్కడ హన్మకొండలో ఉంటే అక్కడెక్కడో మళ్ళీ వాడు ఉంటాడు, దబ్బిన వాడు ఏడ్చినా చికాకు చేసినా ఒకవేళ నా దగ్గరికి రావడానికి కూడా ఛాన్స్ ఉండదు, చాలా లాంగ్ అవుతుంది కదా అని ఆలోచించి ఇక్కడ ఇక్కడికైతే తీసుకొచ్చినాం. కొంచెం చెప్పాలన్నమాట క్లియర్గా, అది ఒకటేసారి సర్జరీ చేసి అనేది స్టోన్ తీయరట. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది స్టోన్ పలిగే విధంగా, లైక్ అదేంటి ఆ స్టోన్ కొంచెం దూరం అయ్యే విధంగా అయితే ఒకటి చేసి వేస్తారట. అదేంటో చెప్పిండు బట్ నాకు అంత ఐడియా లేదు. సో అది వేసిన వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఆ సర్జరీ చేసి ఆ స్టోన్ అనేది తీస్తారంట. సో అప్పుడు ఒక ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ అడ్మిట్ చేసుకొని ఫోర్ ఫైవ్ డేస్ ఉంచుకున్న తర్వాత పంపిస్తారనమాట. జస్ట్ రేపు అయితే ఏం లేదు, వన్ డేలో అది వేసి స్టోన్ పలిగేటట్టు చేసేది వేసి మనల్ని అయితే ఇంటికి పంపిస్తారనమాట. మంది కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు ఇప్పుడున్న రోజుల్లో. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చిన్న ఉన్నప్పుడే చూసుకోవడం బెటరు, ఎందుకంటే ఎక్కువ అయ్యాక అది సర్జరీ దాకా వస్తుంది అన్నమాట. డబ్బుల కోసం మేము భయపడే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ నుంచే మేము హాస్పిటల్కి వెళ్ళలేదు. ఎప్పుడు పెయిన్ వచ్చినా కూడా జస్ట్ అవి పెయిన్ తగ్గే మందమే టాబ్లెట్స్ మింగుకుంటూ వచ్చిన. సో ఇంత దూరం వచ్చిందనమాట సర్జరీ వరకు. అప్పుడే అదేదో పది పదిహేను వేలతో పోగొట్టుకునేదాన్ని, ఇప్పుడు అరవై డెబ్బై వేల వరకు తెచ్చుకున్నా. అయినా ఇప్పుడు మనీ ఏం కాదులే, ఆరోగ్యశ్రీ కార్డుతోనే ఫ్రీగానే, కాకపోతే మనం బయట ఖర్చులు అనేది పెట్టుకోవాలన్నమాట. ఎంతైనా కూడా హెల్త్ ఖరాబ్ అవుతుంది కదా. వీడియో మరి మొత్తానికైతే నేను హాస్పిటల్కి సర్జరీ చేసుకోవడానికి వెళ్ళాలి రేపు. అసలు ఏంటి ప్రాసెస్ ఏంటి ఎలా ఉంటుంది అని నాకు కూడా తెలియదు. పైకి స్మైల్ ఫేస్తో వీడియో చెప్తున్నా, లోపలైతే కొంచెం టెన్షన్గానే ఉంది, అసలు కొంచెం భయం భయం అవుతుంది అనమాట. సో ఇదే ఈ వీడియో, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా వస్తాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So see in the next video. Bye guys, love you all.